పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న ఉగ్రవాదులను మట్టుబెట్టింది భారత సైన్యం. కీలక సూత్రధారి సులేమాన్ సహా ముగ్గురు జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్కౌంటర్లో హతమయ్యారు. ఉగ్రవాదులను మట్టిలో కలిపినందుకు దేశం ఆనందంతో ఉత్సవాలు చేసుకుంటోందన్నారు ప్రధాని మోదీ. ఆపరేషన్ సింధూర్ ప్రతిన నెరవేర్చినందుకు దేశ ప్రజల తరఫున సైన్యానికి ధన్యవాదాలు తెలిపారు. చనిపోయిన ఉగ్రవాదుల దగ్గర pakistan ప్రమేయం ఉన్నట్లుగా సూచించే కీలక ఆధారాలు స్వాధీనం చేసుకున్నామని ప్రకటించారు హోంమంత్రి అమిత్ షా. pakistan తరఫున మాట్లాడుతున్నారని విపక్షం తీరును తప్పుబట్టారు.
పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంది భారత సైన్యం. ఏప్రిల్ ఇరవై రెండున పర్యాటకులపై జరిగిన ఈ ఘటనలోని కీలక నిందితులతో పాటు ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టింది. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ శివార్లలో ఉన్న ముల్నార్ గ్రామ సమీపంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. oparationmahadev పేరుతో చేపట్టిన ఈ ఆపరేషన్లో పహల్గాం ఉగ్రదాడి సూత్రధారి సులేమాన్ అలియాస్ ఆసిఫ్తో పాటు అతడి ఇద్దరు అనుచరులు హతమయ్యారు. ఉగ్రవాదుల వద్ద నుంచి అమెరికా తయారీ M fourteen carbine, A K forty seven rifles, seventeen rifle గ్రనేడ్లు, భారీ సంఖ్యలో తూటాలు, అల్ట్రాసెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఉగ్రవాదులు మరో భారీ దాడికి ప్లాన్ చేస్తున్నట్లు అనుమానిస్తున్నారు. ఈ ప్రాంతంలో డ్రోన్ ద్వారా ఉగ్రవాదుల కదలికల్ని స్పష్టంగా చూశారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఉగ్రవాదులు గుక్క తిప్పుకోకుండా ఫైరింగ్ చేశారు. తొలి రౌండ్స్లోనే ముగ్గురు టెర్రరిస్టులకు తూటాలు తాకాయి. ఈ ఉగ్రమూక శ్రీనగర్లోని అత్యంత ఎత్తైన మహాదేవ్ పర్వత పరిసరాల్లో నక్కినట్టు సమాచారం అందింది. ఇది పదమూడు వేల అడుగుల ఎత్తులో ఏడాది పొడవునా మంచుతో కప్పి ఉంటుంది. హర్వాన్ ప్రాంతంలో ఉగ్రవాదులు శాటిలైట్ ఫోన్ను ఉపయోగించడంతో భద్రతా దళాలు వారి ఉనికిని పసిగట్టాయి. అలాంటి ఫోన్నే పహల్గావ్ ఉగ్రదాడి సందర్భంగా వినియోగించారు. అలాంటి వాటినే అర్ధరాత్రి మహాదేవ్ పర్వత అడవుల్లో వాడుతుండటంతో దళాలు అప్రమత్తమయ్యాయి. ఈ పర్వత ప్రాంతాల్లో అర్ధరాత్రి దాటాక చైనా తయారీ encrypted communication set T eighty two activate అయినట్లు భద్రతా దళాలు గుర్తించాయి. ఆ సెట్ లొకేషన్ డాచిగాం నేషనల్ పార్క్లో ఉన్నట్లు గుర్తించాయి. సైన్యం, సీఆర్పీఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీస్ ఆపరేషన్కు సన్నాహాలు మొదలుపెట్టారు. పారా కమాండోలు మెరుపుదాడి చేసి ముష్కరుల్ని హతమార్చారు. ఈ ఎన్కౌంటర్లో హతమైన పహల్గాం ఉగ్రదాడి సూత్రధారి సులేమాన్కు హషీం మూసా అనే పేరుంది. అతడు గతంలో pakistan సైన్యంలో పనిచేశాడు. ఆ తర్వాత లష్కరే తోయిబాతో అనుబంధం ఏర్పరచుకున్నాడు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత అతడి ఆచూకీ తెలిపిన వారికి ఇరవై లక్షల రివార్డును జమ్మూ కాశ్మీర్ పోలీసులు ప్రకటించారు. పహల్గాం దాడి తర్వాత మధ్య కాశ్మీర్లోని గండేర్బల్లో సులేమాన్ షా తలదాచుకున్నాడు. భద్రతా దళాలు అంతమొందించిన ఉగ్రవాదుల్లో గతేడాది అక్టోబర్లో జరిగిన సోనామార్గ్ టన్నెల్ పేల్చివేతలో పాల్గొన్న జిబ్రాన్ ఉన్నాడు. మరో ఉగ్రవాదిని హంజా అఫ్ఘానీగా గుర్తించారు. మరోవైపు పహల్గాం అమానుష ఘటనకు సంబంధించి ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంటు వేదికగా ప్రకటించారు.
వారి పేర్లు సులేమాన్, ఆఫ్ఘాన్, జిబ్రాన్ అని వెల్లడించారు. ఆపరేషన్ మహాదేవ్లో పాల్గొన్న భద్రతా బలగాలు జమ్మూ కశ్మీర్ పోలీసులను అభినందించారు. అలాగే వారు pakistan నుంచే వచ్చారనేందుకు తమ ప్రభుత్వం వద్ద ఆధారాలు ఉన్నాయని వెల్లడించారు. దాడిలో దొరికిన తుపాకీ, బుల్లెట్లను ఎఫ్ఎస్ఎల్కు పంపాం. ఈ కేసును వెంటనే ఎన్ఐఏకు అప్పగించాం. ఫోరెన్సిక్ నివేదిక ద్వారా పలు విషయాలు తెలిసాయని వెల్లడించారు అమిత్ షా. ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చిన వారిని ఎన్ఐఏ అదుపులోకి తీసుకుందని తెలిపారు.
हमारे पास प्रूफ है, वो भी मैं सदन के सामने रखना चाहता हूं कि तीनों पाकिस्तानी थे। तीन में से दो के pakistan के वोटर नंबर भी आज हमारे पास उपलब्ध है। मान्यवर, ये राइफलें हैं, ये राइफलें भी हमारे पास उपलब्ध है। इनके पास से जो चॉकलेटें मिली हैं, वो चॉकलेटें ढोक में से मिली, वो भी pakistan की बनाई हुई चॉकलेट है। मान्यवर, ये कहते हैं कि पाकिस्तानी नहीं थे, इसका मतलब पूरी दुनिया के सामने इस देश का एक पूर्व गृहमंत्री pakistan को क्लीन चिट दे रहा है। आज पूरी दुनिया में, पूरी दुनिया ने हमारे संसद सदस्य गए थे, स्वीकारा था कि हमला pakistan ने किया है। और इस देश का गृह मंत्री जो कांग्रेस पार्टी से आता है, वो कहता है कि क्या सबूत है। अरे मुझसे मांगते, मैं दे देता, टीवी से मांगते हैं, पूरी दुनिया के सामने उजागर करते हैं, सख्त सुबह खड़ा करते हैं। pakistan को बचाने का इनका ये षड्यंत्र आज एक सौ तीस करोड़ लोग जान रहे हैं। बच नहीं पाओगे आप लोग, बच नहीं पाओगे।
పార్లమెంట్లో విపక్ష ఎంపీల తీరుపై విమర్శలు గుప్పించారు అమిత్ షా. ఉగ్రవాదులు పాక్ నుంచే వచ్చారనేందుకు ఆధారాలున్నాయా అని కాంగ్రెస్ నేత చిదంబరంను ప్రశ్నించారు. పహల్గాం టెర్రరిస్టులను మట్టుబెడితే విపక్షాలు సంతోషిస్తాయని అనుకున్నా, కానీ చూస్తుంటే విపక్షాలు హ్యాపీగా లేవనిపిస్తోంది అంటూ అమిత్ షా మండిపడ్డారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ మాట్లాడుతూ ఉగ్రవాదులను మట్టిలో కలిపినందుకు దేశం ఆనందోత్సాహాలు చేసుకుంటోందన్నారు. మతం అడిగి మరీ ప్రాణాలు తీసిన ఉగ్రవాదులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తామన్నారు. ఆపరేషన్ సింధూర్ ప్రతిన నెరవేర్చినందుకు దేశ ప్రజల తరపున సైన్యానికి ధన్యవాదాలు తెలిపారు ప్రధాని మోడీ.
पहलगाम के आतंकियों का रिक्रूटमेंट हुआ, ट्रेनिंग होती थी, फंडिंग होता था, उन्हें टेक्निकल सपोर्ट मिलता था, शस्त्र सरंजाम मिलता था। उस जगह को आइडेंटिफाई किया और हमने सटीक तरीके से ऑपरेशन सिंदूर के तहत आतंकियों की नाभि पे प्रहार कर दिया।
और आदरणीय अध्यक्ष जी, इस बार भी हमारी सेना ने शत प्रतिशत लक्ष्यों को हासिल करके देश के सामर्थ्य का परिचय करवाया।
కాగా విపక్షాలు pakistan కు మద్దతు ఇస్తున్నాయని అసత్య ప్రచారాలు చేస్తున్నారని అధికార పక్షం తీరును తప్పుబట్టారు. రాజ్యసభలో ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే అసత్యాలతో ఎక్కువ కాలం ప్రజలను మభ్యపెట్టలేరని అన్నారు. సభలో ఆపరేషన్ సింధూర్పై చర్చ సందర్భంగా మాట్లాడుతూ తాము ఎప్పుడూ pakistan కు మద్దతు ఇవ్వలేదని, ఇవ్వబోమని స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని పాక్ పోషిస్తోందని మేము మొదటి నుంచి చెప్తున్నాం. బీజేపీ హయాంలో ఉగ్రవాద సమస్య మూడింతలు పెరిగిందని అన్నారు. కాగా పహల్గాం ఉగ్రదాడి బాధ్యత ఎవరిదని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ ప్రశ్నించారు. ఉగ్రదాడికి బాధ్యతగా హోంమంత్రి లేదా ఐబీ చీఫ్ ఎవరైనా రాజీనామా చేశారా? పహల్గాం ఉగ్రదాడి మన నిఘా సంస్థల వైఫల్యం కాదా? టీఆర్ఎఫ్ కొత్త సంస్థేం కాదు, అది వరుసగా దాడులు చేస్తుంటే కేంద్రం ఏం చేస్తున్నట్లు అని ప్రశ్నించారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ సింధూర్పై చర్చకు సీనియర్ ఎంపీలు శశి థరూర్, మనీష్ తివారీలను పార్టీ దూరం పెట్టినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో తివారీ తాను భారత్ వైపే మాట్లాడతానని పోస్ట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ గురించి ప్రపంచ దేశాలకు వివరించడానికి వెళ్లిన అఖిలపక్ష బృందంలో థరూర్, తివారీ ఉన్నారు. ఈ ఆపరేషన్పై జరిగే చర్చలో తమను ఎందుకు దూరం పెట్టారనే దానిపై ఓ వార్తా సంస్థ రాసిన కథనాన్ని తివారీ ఎక్స్లో పంచుకున్నారు. దానికి పూరబ్ ఔర్ పశ్చిమ్ అనే బాలీవుడ్ సినిమాలోని దేశభక్తి గీతంలో కొన్ని వ్యాఖ్యలను జోడించారు. ఇక ఆపరేషన్పై జరిగే చర్చలో థరూరు ఉండాలని కాంగ్రెస్ కోరిందని, అయితే పార్టీ చెప్పిన విధంగా మాట్లాడాలని కోరినట్లు పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. కానీ దీనికి ఆయన నిరాకరించినట్లు సమాచారం. దీనిపై విలేకరులు ప్రశ్నించగా మౌనవ్రతం మౌనవ్రతం అంటూ థరూర్ బదులిచ్చారు.